హాయ్ అండి. మహాశివుడి ఒంటి మీద భస్మం ఎందుకుంటుందో మీకు తెలుసా? శివపురాణం ప్రకారం ఒక ఋషి ఎంతో తపస్సు కారణంగా శక్తివంతంగా మారతాడు. ఆ ఋషి కేవలం ఆకులు పండ్లు మాత్రమే ఆహారంగా తీసుకుంటాడు. ఆ మహర్షి పేరు ప్రణాద్. తన తపస్సు కారణంగా సమస్త జీవరాశులను కూడా నియంత్రించే శక్తి కూడా పొందగలిగాడు. ఒకానొక సందర్భంలో తన గృహంని మరమ్మత్తు కోసం పెద్ద పెద్ద దొంగలను కోస్తున్నప్పుడు అనుకోకుండా తన చేతి వేలకు పెద్ద గాయం అవుతుంది. గాయానికి ఆ చేతి వేల నుండి రక్తం బదులు ఒక చెట్టు యొక్క రసం కారుతూ ఉంటుంది. దీనికి తన శరీరమంతా రక్తం బదులు చెట్లు రసాలతో నిండిపోయిందని భావిస్తాడు. ప్రపంచంలో తనే అత్యంత పవిత్రమైన వ్యక్తిని అని నమ్ముతాడు. అందుకే చాలా గర్వపడతాడు. ఆ ఋషిని గమనించిన మహాశివుడు అతని వద్దకు వెళ్ళి మారువేషంలో వెళ్తాడు. ఎందుకు నాయనా అంత సంతోషంగా ఉన్నావు అని మహాశివుడు ఋషిని అడుగుతాడు. అతను చెప్పింది విన్నాక మొక్కలు చెట్లు కూడా కాలిపోయి చివరకు మిగిలేది బూడిదే అని అతనితో ఆ మహాశివుడు అంటాడు. వెంటనే తన చేతి వేలును కోసి చూపిస్తాడు. అక్కడ రక్తం బదులు బూడిద వస్తుంది. అప్పుడు ఆ ఋషికి అర్థమవుతుంది తన ఎదుట ఉన్నది సాక్షాత్తు ఆ మహాశివుడేనని. వెంటనే క్షమాపణ కోరతాడు ఆ మహాశివుణ్ణి. ఇక అప్పటి నుంచి ఆ శివయ్య ఒంటి మీద భస్మాన్ని కనిపిస్తూ ఉంటుంది. ఎవరైనా బాహ్య సౌందర్యం చూసి మురిసిపోకండి, అహంకారం ప్రదర్శించవద్దు. చివరకు మిగిలేది ఏదో తెలుసు కదా. దీని సారాంశం కూడా ఇదే. చూశారు కదా ఫ్రెండ్స్, అర్థమైందే అనుకుంటున్నాను. ఇక్కడ వరకు చూశారంటే నాకు తెలిసి మీకు కంటెంట్ బాగా నచ్చిందని భావిస్తున్నాను. Thank you so much.